Power star Pawan Kalyan అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్ ఎట్టకేలకు రివీల్ చేశారు మేకర్స్. గబ్బర్ సింగ్ తర్వాత డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఈ యొక్క ప్రాజెక్ట్ పై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తూ ఉండగా యంగ్ హీరోయిన్ శ్రీలీల కథానాయికగా నటిస్తూ ఉంది. ఇక ఇందులో మరోసారి power star Pawan Kalyan police officer పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. కానీ ఈసారి మరింత సూపర్ స్టైల్గా, పవర్ఫుల్గా ఆయన రోల్ డిజైన్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈసారి పర్ఫార్మెన్స్ బద్దలైపోతుంది అంటూ ఫస్ట్ గ్లింప్స్లో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ ఈ యొక్క సినిమాపై మరింత హైప్నైతే క్రియేట్ చేసింది. ఇక ఇది నీ రేంజ్ అంటూ టీ గ్లాస్ని రౌడీ కింద పడేయడంతో వీడియో స్టార్ట్ అవుతుంది. గ్లాస్ పలిగే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ అభిమానుల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. దీంతో ఈ యొక్క మూవీపై మరింత హైప్ అయితే ఏర్పడింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉండడం వల్ల చాలా కాలం ఈ యొక్క మూవీ షూటింగ్కు బ్రేక్ పడింది. దీంతో అటు రవితేజతో మిస్టర్ బచ్చన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు డైరెక్టర్ హరీష్. ఇక దీంతో పవన్ కళ్యాణ్ మూవీపై అనుమానాలు తలెత్తాయి. ఇక ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ను పవన్ కళ్యాణ్ డబ్బింగ్ చెప్తున్న ఫొటోస్ షేర్ చేస్తూ అప్డేట్ రాబోతుందంటూ ట్వీట్ చేశారు మూవీ మేకర్స్. దీంతో ఎన్నికల సమయంలో ఉన్నట్లుండి భగత్ సింగ్ అప్డేట్ రావడంతో ఖచ్చితంగా పొలిటికల్ టచ్ ఉంటుందని అంతా భావించారు. ఇక ఇప్పుడు రిలీజ్ అయిన గ్లింప్స్ పవన్ చెప్పిన డైలాగ్స్ గ్లాస్ గాజంటూ సైనికులంటూ ఆకట్టుకునేలా ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క గ్లింప్స్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ యొక్క గ్లింప్స్ను పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే power star Pawan Kalyan die hard ఫ్యాన్స్ను ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ను థియేటర్లో ప్రత్యక్షంగా వేసుకొని వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.